చెందిన పెద్దలకు పేరు పేరున నా నమస్సమాంజలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రార్థనా సార్ ఆల్రెడీ స్వతంత్ర గురించి దానికోసం మాట్లాడారు. సమయభావం తక్కువ ఉన్నందున మనం స్వతంత్ర సమరయోధులు చేసే త్యాగానికి ఈరోజు మనం ఈ స్వేచ్ఛ వాతావరణంలో మనం ఉన్నామంటే ఈరోజు వారికి ఎంతో రుణపడి ఉన్నాం. వారి యొక్క రుణం తీర్చుకోవడానికి పిల్లలుగా మీరు చేయవలసిన బాధ్యత డిసిప్లిన్, క్రమశిక్షణతో మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకైతేనే మీ తల్లిదండ్రులకైతేనే మీరు ఒక గౌరవిస్తూ మీరు డిసిప్లిన్గా ఉన్న రోజే మనం మంచి భారతదేశానికి పౌరులుగా తయారవుతాం. క్రమశిక్షణ అనేది 100% అవసరం. చదువుతో పాటు క్రమశిక్షణ ఉన్న రోజే ఈరోజు చెడు అలవాట్లకు కానీ లేకపోతే మిగతా ట్రాక్ తప్పించే అవకాశం లేదు. కాబట్టి దయచేసి పిల్లలందరూ మీ ఉపాధ్యాయుల పట్ల అవ్వచ్చు, తల్లిదండ్రుల పట్ల అవ్వచ్చు, గౌరవ మర్యాదలతో ఉన్న రోజే ఈరోజు నవ సమాజాన్ని మనం నిర్మించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. ఇదే నేలపై మేము రామూర్తి మాస్టారు గురువర్యులుగా ఉన్న రోజు ఈరోజు ఇక్కడే ఉన్నాం. ఇదే స్కూల్లో ఇదే చెట్ల కింద ఈరోజు మేము చదివి ఈరోజు ఇదే స్టేజ్ పైకి మమ్మల్ని పిలిచినందుకు ఉపాధ్యాయుని బృందానికి, నా మిత్రుడు సోమనాయుడు గారికి, మిగతా పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 3 సంవత్సరాలుగా హెచ్ఎం గారు మరియు ఉపాధ్యాయులు సారథ్యంలో స్కూల్ 100% సక్సెస్ఫుల్గా మంచి విజయాల్ని మన మండల స్థాయిలోను జిల్లా స్థాయిలోనూ విజయాలు అందిపుచ్చుకున్నందుకు వారికి ఉపాధ్యాయ బృందానికి పేరు పేరున నా నమస్సమాంజలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే రాజేశ్వర మాస్టారు తర్వాత హెచ్ఎం గారు ముందు చాలాసార్లు బాధపడ్డాం, ఈ స్కూల్లో ఎందుకు ఇలా దిగజారిపోతుంది. రామూర్తి మాస్టారు అప్పుడు వేసిన పునాదులు ఈరోజు కూలిపోతున్నాయి అన్న బాధ పాత నేను ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం అనుకుంటా స్కూల్ కోసం మాట్లాడితే ప్రతిసారి కాస్త బాధపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ గత 5-6 సంవత్సరాలుగా రాజేశ్వర మాస్టర్ తర్వాత మాస్టారు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నారు. అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే ఈ మొన్న చైర్మన్ ఎలక్షన్స్లో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ముక్తకంఠంతో రాజకీయాలకు అతీతంగా స్కూల్ అభివృద్ధి పదంలో నడిపించిన సోమనాయుడిని చైర్మన్గా చేసినందుకు అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులకు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
భవిష్యత్తులో కూడా స్కూలుకు సంబంధించి చాలా అభివృద్ధి చేయవలసిన పనులు, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్కూల్ వరకు అందరూ పేరెంట్స్, రాజకీయ పెద్దలు అందరూ రాజకీయాలు అతీతంగా స్కూల్ని అభివృద్ధి చేసి మండల స్థాయిలోను జిల్లా స్థాయిలో స్కూల్ని ప్రథమ స్థాయిలో నిల్చోబెట్టినందుకు మీ అందరి సహాయ సహకారాలు హెచ్ఎం గారికి, చైర్మన్కి అందిస్తారని సభాముఖంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఉన్నాం. దీనికి సంబంధించి గ్రౌండ్ మనకి కాస్త ఇబ్బందిగా ఉంది. చెట్లకు సంబంధించి మన హెచ్ఎం గారు చెప్పారు. దీన్ని పెద్దల దృష్టికి, జిల్లా పెద్దల దృష్టికి తీసుకుపోయి దీనికి కటింగ్ ఆర్డర్ పెట్టి ఇమీడియట్గా దీన్ని గ్రౌండ్ని అందుబాటులోకి తీసుకొస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, మనకి సైడ్ స్టాండ్ ఆల్రెడీ మనం ఆ రోజు కట్టింది కొంచెం ఇబ్బందికరంగా చాలడం లేదు కాబట్టి దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేయవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా దృష్టి పెడతాం. అట్లానే సెప్టెంబర్ 5న 4 మండలాలకు సంబంధించి టీచర్స్ డే ఇదే హై స్కూల్లో చేయాలన్నది నా ఆలోచన. ఖచ్చితంగా రేపు సెప్టెంబర్ 5న ఇక్కడే మన 4 మండలాలకు సంబంధించి ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించుకునే వేదికని ఈ హై స్కూలుకి అవకాశం ఇవ్వాలని హెచ్ఎం గారిని, పెద్దలందరినీ కోరుకుంటూ, మీరు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా మీరు పలానా బొప్పడం హై స్కూల్ విద్యార్థులను గర్వంగా చెప్పుకోవడానికి చెప్పుకునే విధంగా మీరు తయారవుతారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా నా వంతు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్న భవిష్యత్తులో అందిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు 5-6 కార్యక్రమాలకు అటెండ్ అయ్యాం ఉదయం నుండి. కానీ ఎక్కడా కూడా ఈ కార్యక్రమంకి నేను పాల్గొన్నంత ఆనందం కానీ సంతోషం కానీ ఎక్కడా కలగలేదు. ఎందుకంటే ఇది నా స్కూలు, ఈ స్కూల్లో పాల్గొన్నందుకు ఆ సంతోషం 100% ఈరోజు నాకు కలుగు చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను ఇంకా 2-3 కార్యక్రమాలకి నెల్లిమర్లలో పాల్గొనవలసి ఉంది. అందువల్ల క్షమించండి, సభ మధ్యలో నేను వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం 11:30కి ఉంది నెల్లిమర్లలో. అట్లనే 2-3 స్కూల్స్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నాకు పర్మిషన్ ఇస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you sir.